సావిత్రి బట్టలెండేస్తూ ఉంటుంది. చేపల సూరమ్మ సావిత్రి వాళ్ళ ఇంటికి వచ్చి అమ్మగారు అని పిలుస్తూ ఉంటుంది. ఎవరమ్మా నువ్వు అని సావిత్రి అడుగుతూ ఉంటుంది. నేను పున్నమమ్మని కలవటానికి వచ్చానమ్మా అని చేపల సూరమ్మ చెప్పడంతో ఇప్పుడే పున్నమిని పిలుచుకొస్తాను అని చెప్పి సావిత్రి లోపలికి వెళ్తుంది. ఇక చేపల సూరమ్మ రావటం, పున్నమితో మాట్లాడాలనటం ఇదంతా కూడా శృతి పైనుంచి చూస్తూ ఉంటుంది. ఇక శృతి చేపల సూరమ్మ దగ్గరకు వచ్చి ఎవరు నువ్వు, వాళ్ళతో నీకేంటి పని అని అడుగుతూ ఉంటుంది. ఈ ఇంట్లో ఉన్న పున్నమి అమ్మ ఎవరో కాదమ్మా, జమీందారు శివదేవయ్య గారి కన్న కూతురు. అగ్నిదేవ్ అనే నీచుడు శివదేవయ్య గారి భార్యను చంపటం నా కళ్ళారా చూశానమ్మా అని చేపల సూరమ్మ శృతితో చెప్తూ ఉంటుంది. శృతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు సావిత్రి వెళ్ళి పున్నమితో చెప్పడంతో పున్నమి చాలా సంతోషంగా శివదేవయ్య దగ్గరకు వెళ్ళి, నానా ఆ చేపల సూరమ్మ మనల్ని వెతుక్కుంటూ మన ఇంటికి వచ్చింది. ఆవిడ మనసులో ఉన్న రహస్యాలేంటో, ఆవిడ మాటల్లోనే చెప్పాలనుకున్న రహస్యాలేంటో తెలుసుకుందాం పదండి నానా అని చెప్పి పున్నమి అంటుంది. పదమ్మ వెళ్దాం అని చెప్పి శివదేవయ్య అంటాడు. ఇంకా మరోవైపు శృతి ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అని చెప్పి పక్కకు వెళ్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో పున్నమికి చేపల సూరమ్మ నిజం చెప్పబోతుందా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రాబోయే అప్కమింగ్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for watching.